అండి, పాలాకు అంటారు దీన్ని, ఇంకో విధంగా పలకలాకు అని కూడా అంటారు. దీంతో పుల్లకూర చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ఏంటి అంటే టమోటాలు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాను. బాగా ఈ ముందు కడిగేసుకున్నాను. ఇవి మామూలుగా అయితే వీటికి పచ్చిమిర్చి కావాలి ఇది పుల్లకూర చేసేసరికి, కానీ నాకు దగ్గర పచ్చిమిర్చి లేవు. మీరు పచ్చిమిర్చిని వేసుకోండి. నేను దాన్ని స్కిప్ చేసి పండుమిర్చి చేస్తే అడ్జస్ట్ చేస్తున్నాను. దానికి తగినంత చింతపండు వేయండి కొంచెము. ఇవన్నీ వీటిలో వేసి ఇందులో కొన్ని వాటర్ వేయండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇక క్లోజ్ చేసి ఇది ఇలాగే ఒక 20 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఓకే, ఇప్పుడు క్లోజ్ చేసి మూత పెట్టండి. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇది చూద్దాం. ఇలా చూడండి, ఇది సగం ఉడికింది. సగం కాదు, బాగానే ఉడికింది. ఇంకొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. టమాటా పండు కూడా బాగా కొంచెం కొంచెం చితికింది.
ఏ రాజు, తమ్ముడిని జాగ్రత్త మీద సోపు పోశాను, పైకి ఎక్కు చూస్తా.
ఇంకొంచెం ఉడికించాలి.
నువ్వు అక్కడ నిలబడి.
చూద్దాం. ఇప్పుడు పూర్తిగా ఉడికేసింది. ఇదో ఇలా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిని వాటర్ అంతా సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని అంతా సపరేట్ చేసుకుందాము. అదో వచ్చింది, అదో వచ్చా, అదో వచ్చి అది పొసెల్లి అంటే ఇది సాల్ట్ వేసుకుందాం కొంచెం. ఇది మొత్తం మెత్తగా చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవాలండి. మీరు మేము ఇలా ఎనుకోలేము అనుకుంటే మిక్సీకి వేసుకోండి, అది మెత్తగా అవుతుంది. ఇది కొంచెం ఇలా అయితే కనుక టేస్టీగా ఉంటుంది. దీనికి పోపు పెట్టేసుకుందాము. కట్ చేసుకున్న వెల్లుల్లి, ఎర్రగడ్డ, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి మీరు. పోపు రెడీ అయింది, ఇందులో కలిపేసుకుందాం. చిక్కగా ఉండాలంటే ఇలా పెట్టుకోండి, లేదంటే మీకు చిక్కగా లేదు కొంచెం పలచగా కావాలంటే ఈ వాటర్ని యాడ్ చేసుకోండి. నేను స్కిప్ చేస్తున్నాను, దీని వాటర్ని పక్కన తీసేస్తున్నాను. కాసిన్ని మాత్రమే లైట్ కొన్ని పోసుకొని వీటిని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు పాలకూరతో చేసిన పుల్లగూర రెడీ. మీరు ఇలా కాకుండా మేము పోపు పెట్టుకోమనుకుంటే చెనక్కాయ పప్పులు అంటారు, అంటే వేరుశనగను వేయించి వాటిని కలిపే ఇందులో యాడ్ చేసుకోండి, తిరువాత లేకుండా, అంటే పోపు లేకుండా యాడ్ చేసుకోండి. అది కూడా ఒక టేస్ట్ అనమాట. ఇది వచ్చేసి కలర్ రైస్ లాకైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. Okay, thank you.